హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇది అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు చూడండి, పెద్ద మనుషులు, వాళ్ళది బ్లౌజ్ కట్ చేస్తున్నాను. చూడండి ఎలా కట్ చేయాలో. ఇక్కడ ఫోల్డింగ్ తోటి ఉండే కటింగ్ చూపిస్తున్నాను. మీకు ఏ పార్ట్ ఆ పార్ట్ కట్ చేసుడు కాకుండా నార్మల్గా ఫోల్డ్ తోటి ఉంటుంది చూడండి, అట్లా సీదా నార్మల్ కటింగ్, క్రాస్ కటింగ్ కాకుండా నార్మల్ కటింగ్ ఎలా కట్ చేస్తారో చూడండి. ఈ మనకి అంచులు ఉంటాయి చూడండి, ఈ అంచులు అన్నది సైడ్లో పెట్టుకోవాలి. మనం క్రాస్ కటింగ్కేమో ఈ అంచులు ఏంది సైడ్లో పెట్టుకుంటాం కదా, ఇది నార్మల్ కటింగ్కేమో ఈ అంచులు అన్నది సైడ్లో పెట్టుకొని, అంటే ఈ పద్ధతి కట్ చేయొచ్చు, మరి ఆ ఆ పద్ధతి కూడా కట్ చేయొచ్చు. మనము ఇక ఇప్పుడు ఈ పద్ధతి నేను చూపిస్తున్నాను. ఆ పద్ధతి చాలా మందికి తెలుసు కాబట్టి ఈ పద్ధతి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇక మనం చుట్టుకొలత కోసం ఇది చూసుకోవాలి. ఇక్కడ ఇది ఇక్కడ ఉంది కదా, ఇది ఈ చంకల ఉంది చూడండి. ఈ చంకల పట్టకుండా చంక కింద పట్టాలి. చంక కింద ఇలా పట్టుకొని ఇలా ఇలా చూసుకోవాలి. చూసుకున్నామా? నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్కి సరిపోతుందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి.
అంటే హ్యాండ్ కింద కూర వస్తుంది,
హ్యాండ్ను హ్యాండ్ కింద కూర వస్తుంది చూడండి. ఇగో కరెక్ట్ ఎగ్జాక్ట్ ఉంది. కాకపోతే ఫోల్డింగ్ చేయడానికి లేదు. ఫోల్డింగ్ చేయడం కోసం కొంచెం అతుకు వేద్దాము, సరిపోతలేదు కదా. ఇది ఇంత ఎక్కువ అవసరం లేదు. ఇది బాగుంది పక్కల కుట్లకు కొంచెం తగ్గించి ఇది సరిపోకపోతే అందులో అడ్జస్ట్ చేసుకుందాము.
సరిపోకపోతే అలా అడ్జస్ట్.
చూడండి, ఇది ఇలా తీసేయాలి. ఇక అట్లా కొలత కొలిసి ఓన్లీ చుట్టు కొలత ఒక్కటే పట్టుకొని కొలత కొలిసి అక్కడ హ్యాండ్కి వెళ్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత నేను ఈ హ్యాండ్ కట్ చేసి పక్కన పెట్టేస్తా చూడండి. ఫస్ట్ హ్యాండ్ అన్నది ఇలా ఫోల్డ్ చేసి చంక బట్టలు పడితే, కాకపోతే ఇది అన్నది అడ్డం లైన్స్ వస్తాయి, నిలువు లైన్స్ రావు. లావు ఉంది కాబట్టి ఇది అడ్డం లైన్లో వస్తుంది, కానీ ఏం పర్వాలేదు. అడ్డం లైన్లతోని హ్యాండ్ అన్నది చూడండి. ఇగో చేతి యొక్క ఎత్తు, ఇది ఓపెన్ ఉన్నాయి కదా, ఓపెన్ సైడ్ ఓపెన్. ఇక ఫోల్డింగ్ చేయడానికి అన్ని ఇగో ఇంత కొంచెం మిగిలింది ఉన్నది, ఇంత ఉంచేసిన. ఇది హైటు, ఇది కుట్లకు టూ ఇంచు. చూడండి ఎంత ఈజీ హ్యాండ్ కట్ చేయడం. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఎక్కడ వరకు ఉందే అక్కడ వరకు ఇది పెట్టేసేయాలి. ఇది కొంచెం చంక బట్టలు పడతాయి, కొంచెం బాగా లావు ఉంది కాబట్టి ఇది. ఇప్పుడు చేతి షేప్ అన్నది ఇలా, ఇది కరెక్ట్ కుట్టుది, ఇది ఎక్స్ట్రా కుట్టకు. చూడండి మార్కు గీసిన కింద కూడా చూడండి, ఇప్పుడు అంచులు సైడ్లకే చూసి ఈ కొలత కొలిచినాం కదా. ఇప్పుడు ఈ అంచులు అన్నది ఇలా ఓపెన్ చేయాలి. ఇది ఒక్కటే కొంచెం అర్థం కాదు అంటారు చాలా మంది, మిగతా అదంతా యాజ్ it is గానే ఉంటది సేమ్ గా. ఇలా ఓపెన్ చేసిన ఓపెన్ చేసి మళ్ళీ ఇది అంచులు అన్నది మళ్ళీ సైడ్కి వచ్చేటట్టు ఇలా చేసిన. చాలా మంది అర్థం కాలేదు అర్థం కాలేదని. ఇది చూడండి, ఒక్క టెన్ మినిట్స్లోనే బ్లౌజ్ అన్నది కట్ చేయవచ్చు. ఇది చాలా తొందరగా కటింగ్ అవుతుంది, ఎందుకంటే రెండు ఒకేసారి కటింగ్ అవుతాయి కాబట్టి తొందరగా కట్ చేసుడు అవుతుంది. హైటు కింది కుట్టుకుంచుకున్న ఇది హైట్, హైట్ దగ్గర అన్నది ఇది ఇక్కడ ఇదే ట్రిక్, అదొక మలపడం ఒకటి ఇది ఉంది కదా. ఈ లైన్ హైట్ అన్నది ఇలా పెట్టుకున్నాం కదా, ఈ ఈ ప్లేస్లో ఇది ఫోల్డ్ ఇలా చేసుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా అంతటా సమానంగా చేసి కదలకు కదలకుండా ఇలా పిన్ను పెట్టేసుకొని అంతా ఒకేసారి కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇక చూడండి, నేను వేళ్ళతో పెడుతున్నా, లావుగా ఉంది కాబట్టి లూజ్ మూడేళ్ళు. చూడండి, లూజ్ మూడేళ్ళు పెట్టేసిన. ఇప్పుడు షోల్డర్ కుట్టుకు ఇటు సైడ్ వదిలినా ఇటు కరెక్ట్గా అయిపోయిందా. ఉక్కుల పట్టిని పట్టుకోవాలి, ఉక్కుల పట్టిని పట్టుకొని చూడండి, ఉక్కుల పట్టి సైడు ముందు నెక్కు ఇలా కొలుసుకోవాలి.
మేడం పైన కేసింది ముందు భాగం కాబట్టి ఫస్ట్ ముందు నెక్ కొలుసుకుంటున్నాం.
పైనకేసింది ముందు భాగము, ఈ బ్యాక్ అన్నది ఇది బ్యాక్ పార్ట్, అది కిందికి ఉంచినాను. ఇప్పుడు ఈ చంక కోసం చూద్దాం. ఇది ఇలా లేపి మనకి ఇది కనబడేటట్టు ఇక కుట్టుకు వదిలేసి ఇది చంకకు పెట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ క్రాస్ పట్టికి చూడండి, అన్ని గుర్తులు ఒకేసారి పెట్టేసుకొని ఇక్కడ వరకు క్రాస్ పట్టి ఉంది. ఈ డాట్ కోసం ఈ కుట్టు కోసం అన్నది కొంచెం వదిలేసి ఇలా పెట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ మూడేళ్ళు లూజ్ మూడేళ్ళు బ్యాక్ బ్యాక్ ఏంటి, back neck only back neck పెట్టేస్తే అయిపోతుంది అన్నట్టు. ఇగో బ్యాక్ నెక్ అన్నది ఇలా పట్టేసుకున్నా.
చూడండి ఈ గుర్తులన్నీ పెట్టేసిన కదా, ఇగో ఈ మిడిల్ పార్ట్లో ఈ మిడిల్ అన్నది క్రాస్ పట్టి కోసం షేప్ కోసం అన్నది పెట్టిన. చూడండి ఇది షేప్ అన్నది చూడండి కిందికి మనము టూ మైనస్ చేస్తాం కదా, ఆ టూ మైనస్ చేసింది ఇది. ఇప్పుడు దీన్ని డ్రా చేసేయాలి మొత్తం. ఇలా డ్రా కంప్లీట్ చేసేసుకొని చూడండి ఎంత ఈజీగా తొందరగా అయిపోయిందో. చాలా మంది పెద్ద బ్లౌ పెద్దవాళ్ళ బ్లౌజ్ అన్నది కట్ చేయనీకి చాలా భయపడుతుంటారు. కాకపోతే ఇదే చాలా ఈజీ, కొంచెం అర్థం కావాలి కానీ చాలా.
పైన లేయర్ ఒకటే కట్ చేయాలి.
పైనది ఒక్కటే కట్ చేసిన, కిందిది పొరపాటున కూడా కట్ చేయొద్దు. నెక్స్ట్ ఇగో నెక్కు
ఇప్పుడు నెక్ కూడా ముందు నెక్ వెనక్
ఓన్లీ ఇగో చూడండి ముందు భాగం మాత్రమే ఇలా పట్టుకొని
షోల్డర్ జాయింట్ షోల్డర్ వస్తుంది.
చూడండి ఆ జాయింట్ షోల్డర్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసిన కదా, ఇలా కట్ చేసిన తర్వాత మనం షోల్డర్ ఈ ప్లేస్లోనే కుట్టాలి అని ముందే ఇలా కట్స్ పెట్టుకోవాలి.
అది కట్ చేయద్దు.
ఇలా కట్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు, అలా అటాచ్మెంట్తో కుట్టాలా, తొందరగా అవుతుంది బ్లౌజ్ అన్నది.
ఇప్పి
ఇక చూడండి ఇక్కడ కూడా ఇలా చేసుకున్నా, డాట్ కోసం ఖర్చుగా పెట్టుకున్నా, ఇది ఓపెన్ చేయాలి ఎందుకంటే ఉక్కు పట్టి కాజపట్టి కుడతాం కాబట్టి. ఇది ముందు డాటు, ఇది లోతు. డౌట్ అనిపిస్తే ఇట్లా ఈ విధంగా కొలుసుకొని కూడా చూడొచ్చు. చూడండి ఉక్కు పట్టి సైడ్ పట్టుకొని ఇది వచ్చింది. ఇక కుట్లకు ఇది ఇది ఎక్స్ట్రా. ఆ పద్ధతి పట్టినా అట్లనే ఉంటుంది, ఈ పద్ధతి పట్టినా ఇట్లనే ఉంటుంది అని కొంచెం అర్థం కావాలి. ఇది బ్లౌజ్ చూడండి ఎంత తొందరగా అయిపోయింది చూడండి. ఇది ఇలా ఫోల్డ్ తోటి ఉంటుంది, కుట్టేటప్పుడు చాలా తొందరగా అవుతుంది. ఫోల్డ్ తోటి ఇలా వేసుకొని పట్టేసుకొని ఇలా మనం కట్ కటింగ్ సెట్టింగ్ కదా ఈ ప్లేస్లో పీటీ కుట్టి ఇలా కుట్టుకోవచ్చు. చాలా కుట్టడం కూడా చాలా తొందరగా అయిపోతుంది. చూడండి ఇప్పుడు మనం కటింగ్లో క్రాస్ పట్టి టైప్ వెళ్ళింది చూడండి. ఇప్పుడు ఎంత తొందరగా ఈజీగా ఇలా పెట్టుకొని ఇది క్రాస్ పట్టిని కుట్టు
రెండు ఒకటేసారి కట్ చేస్తాం.
రెండు ఒకటేసారి ఇలా పెట్టి చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. మనం ఏ కంపల్సరీ ఉంటుంది, పొడవు వెడల్పు అన్ని కరెక్ట్గా ఉంటుంది. క్రాస్ పట్టి అయిపోయింది. చంకల వెళ్ళింది చూడండి, ఇది ఉక్కు పట్టి కాజపట్టి వెనుక ఇగో బ్యాక్ పార్ట్ తీసుకున్న బ్యాక్ వెనుక పట్టికి బట్ట వేస్తాం కదా, అది తీసిన ఉక్కు పట్టి కాజా పట్టికి కొంచెం లావుగా కట్ చేస్తాము. చంక బట్టలు పడితే ఇది వేయొచ్చు. అయిపోయిందా చూడండి, ఈ పీస్ మిగిలింది. మనం హ్యాండ్ కొంచెం తక్కువ పడింది అనుకుంటున్నాం కదా, దానికి ఈ పీస్ వేసేస్తాం. చూడండి ఇన్ని ఎక్కువ పీసులు వెళ్తాయి, చాలా ఈజీగా అన్నీ వెళ్తాయి. దీంట్లో ఏం రిస్క్ ఉండదు. కొంచెం ఫస్ట్లో మాత్రమే అర్థం చేసుకోవాలి. అంటే బ్లౌజ్ అంతా ఇలా కట్ చేసుకున్నాం కదా. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అర్థమైంది అనుకుంటున్నాను.